Hi, welcome to Mind All Minds. So the topic is adjustments. So ఇప్పుడు అడ్జస్ట్మెంట్స్ అనేవి ఇప్పుడు లైఫ్లో అంటే ఒక భాగంగా ఉండొచ్చు, లేకుంటే మనం ఎక్కడికైనా వెళ్ళిన చోట అక్కడ వర్క్ తగ్గట్టు కొన్ని అడ్జస్ట్మెంట్స్ కావచ్చు, లేకుంటే ఒక కొత్త రిలేషన్ ఏర్పడ్డ తర్వాత ఒక పార్ట్నర్స్ మధ్యలో అడ్జస్ట్మెంట్స్ కావచ్చు. సో ఇవన్నీ కూడా. సో అడ్జస్ట్మెంట్స్ అనేవి ఎప్పుడైనా కూడా ప్రతి మనిషి ఒక స్టాండర్డ్గా అయితే అంటే ఇట్లనే ఉండాలి అట్లనే ఉండాలి అయితే ఎక్కడ ఏమి ఉండదు కదా. సో అవతల ఉన్న పరిస్థితులు బట్టి కొంతమేరకు మాడిఫై అవుతూ వెళ్తుంటాడు ఏ మనిషి అని. ఎందుకంటే సి రైట్ ఫ్రమ్ అంటే మనకు ఒక చైల్డ్హుడ్ దగ్గర నుంచి కూడా ఎక్కడ ఏ సిచ్యువేషన్ ఎట్లా ఉంటే దాని తగ్గట్టు కొన్ని కొన్ని మార్పులు అవి చేసుకుంటూ వెళ్తూ ఉంటాం. అది నిజానికి ఎందుకంటే ఒక స్టాండర్డ్ ఆఫ్ లివింగ్ ఎట్లా ఉండాలి అట్లా ఉండాలని అయితే ఎక్కడ ఉండదు. పరిస్థితులు బట్టి అడ్జస్ట్మెంట్స్ అనేవి చేసుకుంటూ వెళ్తుంటారు. అయితే ఇక్కడ ఇక్కడ మనం మాట్లాడే అడ్జస్ట్మెంట్స్ ఏంటంటే సి ఒక రిలేషన్ ఏర్పడ్డప్పుడు కానీ, లేకుంటే మనం వర్క్ ప్లేస్లో పోయినప్పుడు కానీ, లేకుంటే ఇంకేదన్నా కొత్త ప్లేస్లో వెళ్ళినప్పుడు అడ్జస్ట్మెంట్స్ అనేవి అవి నిజానికి కొన్ని చేసుకునే విధంగా ఉంటాయి, కొన్ని అసలు మనం చేసుకోలేము, అంటే వాటికి తగ్గట్టు మేము అడ్జస్ట్ కాలేము అండ్ అసలు అసాధ్యం అయ్యేటట్టు కూడా కొన్ని ఉంటాయి అన్నమాట. అయితే ఇప్పుడు అది అసాధ్యమా కాదా అనే దానికంటే ముందు ఫస్ట్ మనం మెంటల్గా అసలు ఎందుకు మనకు ఇప్పుడు ఇక్కడ అడ్జస్ట్ అయితే మనకు పోయేదేముంది అని మనము, లేకుంటే మనలో ఉన్న ఒక అహాన్ని కానీ లేకుంటే పక్కన పెట్టి అసలు ఇక్కడ అడ్జస్ట్ అయితే మనకు అంటే ఇప్పుడు మనకు ఇది వద్దంటే ఇది వద్దు, అది అట్లా చేయలేనంటే చేయలేను కాకుండా అసలు చేస్తే ఏమవుతుంది, లేకుంటే అట్లా చేసి చూద్దాము, లేకుంటే ఇప్పుడు మన మంచి కోసమే కదా, లేకుంటే ఈ సిచ్యువేషన్ ఎట్లయినా దాటుదాం కాబట్టి ఇది చేయాలి అట్లాంటివి అనుకున్నప్పుడు కొన్ని అడ్జస్ట్మెంట్స్ అనేవి చేసుకుంటూ వెళ్తే అది ఆ సిచ్యువేషన్ని కానీ లేకుంటే అది ఒక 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 కష్టం కావచ్చు ఇంకేదైనా దాని నుంచి మనం బయటపడే అవకాశం ఉంటుంది. లేదు అంటే మనం అడ్జస్ట్ కాలేము అనుకున్నప్పుడు ఏమవుతుంది అంటే అది ఒక కాంప్లెక్స్గా అయిపోతుంది. చాలా చోట్ల అడ్జస్ట్ కాలేనప్పుడు మన లైఫ్లో కూడా ప్రాబ్లమ్స్ అనేవి ఆటోమేటిక్గా ఎక్కువైపోతుంటాయి అన్నమాట. అట్లని ప్రతి చోట అడ్జస్ట్ కావాలా అంటే అవసరం లేదు. సి ప్రతి చోట అడ్జస్ట్మెంట్ చూపించాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ప్రతి మనిషికి ఒక ఐడెంటిటీ ఉంటుంది కాబట్టి ఆ ఐడెంటిటీ ప్రకారమే మనము పోయే ప్రయత్నం కూడా చేయాలి. అంతేగాని ప్రతి చోట మనము దానికి తగ్గట్టు అడ్జస్ట్ అయిపోతుంటే ఇక మన ఉనికి అంటూ ఏముండదు. బట్ మన ఉనికిని కాపాడుతూనే మన ఐడెంటిటీని చూపిస్తూనే మనము కొన్ని అడ్జస్ట్మెంట్స్ చేసుకుంటే డెఫినెట్గా ఒక రిలేషన్ కానీ లేకుంటే ఒక వర్క్ ప్లేస్లో మనము చూపించే ఒక అక్కడ ఒక విధానం అంటే మనకంటూ ఒక ఏర్పడే ఒక పర్సనాలిటీ అక్కడ వాళ్ళు అంటే మన మన గురించి ఏర్పరచుకునే ఒక పర్సనాలిటీ కానీ ఇవన్నీ కూడా ఒక మంచి ఇంప్రెషన్ తోటి ఉండే అవకాశం ఉంటుంది అనమాట. సో అడ్జస్ట్మెంట్స్ అనేవి అనుకున్నప్పుడు మన ఎదుటి వాళ్ళకు కూడా మన కండిషన్స్ ఏంటో కొన్ని చెప్పగలగాలి. సో ఇట్లయితే ఇట్లా ఉంటుంది, అట్లయితే ఇట్లా, సో మనం ఈ విధంగా అయితే కొంత అడ్జస్ట్ కాగలము, అడ్జస్ట్ చేసుకునే అవకాశం ఉంది. సో మ్యూచువల్గా ఏదైనా కూడా ఇప్పుడు మన వర్క్ ప్లేస్లో వెళ్ళినా కూడా మనకు దానికి తగ్గట్టు సరే వాళ్ళ సెట్ ఆఫ్ రూల్స్ వాళ్ళకుంటే మనం దాన్ని ఏం చేయలేము, బట్ దానికి తగ్గట్టు మనం ఏం చేయగలము, కొన్ని అడ్జస్ట్ చేసుకొని కొన్ని చేయలేకుండా ఉండమా, పూర్తిగా అయితే చేయలేం కదా కొన్ని అట్లా. సో అట్లా అనమాట. So the level of adjustments అనేవి ఉంటాయి డెఫినెట్గా. సో దాన్ని బట్టి మనము పూర్తిగా మన ఐడెంటిటీకి ఎసరు తెచ్చేది ఉంటే మాత్రం దాన్ని మనం పక్కన పెట్టిస్తుంటాం. లేదు అంటే ఖచ్చితంగా మన మనసుని ఒక మెట్టు దించి దాన్ని అడ్జస్ట్ అడ్జస్ట్మెంట్ అయ్యే విధంగా దాన్ని మనము చేసుకుంటూ వెళ్తే మన వే అనేది అది లాంగ్ ఉంటుంది అనమాట ఖచ్చితంగా కూడా. ఎందుకంటే అడ్జస్ట్మెంట్స్ చేసుకున్నప్పుడు మాత్రం ఇప్పుడు చూడండి, ఏదైనా కూడా మనం ఏదైనా వస్తువు తయారు చేసినప్పుడు లేకపోతే సైంటిఫికల్గా ఏదైనా తయారు చేసినప్పుడు ఏమంటారు, ఇది ఎట్లాంటి అవరోధాలనైనా కూడా అడ్జస్ట్ చేసుకుని వెళ్ళగలదు అంటారు. లేకుంటే ఒక బైక్లో కానీ వెహికల్స్లో కానీ షాక్ అబ్జర్ షాక్ అబ్జర్బర్స్ ఉంటాయి కదా. సో ఆ అబ్జర్బర్స్ కూడా ఎటువంటి అంటే గుంటలు ఏది వచ్చినా కూడా అదొక అబ్జర్వ్ చేసుకొని ఆ ఒక వెహికల్ యొక్క ప్రయాణాన్ని మనకు నీట్గా తీసుకుపోతుంది అనమాట. సో మనం కూడా అడ్జస్ట్మెంట్ అనేది ఒక షాక్ అబ్జార్బర్ లాగా ఉండాలన్నమాట. సో ఉన్నప్పుడు మనము ఎటువంటి కండిషన్ అయినా అంటే మనకు మరీ దెబ్బతీసేది కాదు, బట్ దాదాపు చిన్న వాటికైతే మనం అడ్జస్ట్ చేసుకుంటూ వెళ్తే ఖచ్చితంగా the way will be very good. And అంటే సూపర్ అని కాదు, but no it can be better fruitful అనమాట. సో ఒక బ్యాలెన్స్డ్గా ఉండే ప్రయత్నం అయితే చేయొచ్చు అనేది my opinion. So that's the thing and thanks for listening. Thank you.